జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము, తదనంతరము ఆమె శ్రీమన్నారాయణుడితో కళ్యాణము జరిగినటువంటి ఆ సందర్భాన్ని మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. ఆ తల్లి అపాంగైహి అని ఆ అమ్మవారి యొక్క క్రీగంటి చూపు ఎంతగా ఉద్ధరించగలదు అన్న దాని గురించి కూడా మీకు వివరణ చేసి ఉన్నాను. తదనంతరము దేవతలు రాక్షసులు కలిసి ఆ మందర పర్వతాన్ని పాలసముద్రమునందుంచి మళ్ళీ చిలకడం ప్రారంభం చేశారు. ఎందుచేత అంటే వారి యొక్క అంతిమ ప్రయోజనం ఏమి ఆ క్షీరసాగర మథనానికి అంటే అమృతం ఆవిర్భవించాలి. అమృతం దొరికేంత వరకు క్షీరసాగర మథనం నడుస్తూ ఉండాలి. అందుకని ఆ క్షీరసాగర మథనాన్ని ఇంకా నడిపిస్తూ వచ్చారు. జరుగుతుండగా ప్రతిసారి ఉన్నటువంటి వ్యవధానము కన్నా ఈసారి ఎక్కువసేపు చిలకవలసి వచ్చింది. చాలాసేపు చిలికిన తరువాత తరుణుండు దీర్ఘదోర్దండుండు కంభుకంధరుడు పీతాంబరధారి స్రగ్వి లాలిత భూషణాలంకృతుండు అరుణాక్షుండు ఉన్నతోరస్కుడత్యున్నతుండు నీలకుంచితకేశ నివహుండు జలధరశ్యాముండు మృగరాజ సత్వశాలి మణికుండలుండు రత్న మంజీరుడచ్యుతనంశాంశ సంభవుండు అమలమూర్తి భూరియాగ భాగ భోక్త ధన్వంతరి అనగా అమృతకలశహస్తుడగుచు నిఖిల వైద్య శాస్త్ర నిపుణుడాయుర్వేది వేల్పు వెజ్జు కడలి వెడలి వచ్చే. అందులోంచి శ్రీ మహావిష్ణువు యొక్క అంశ కలిగినటువంటి వాడు, పీతాంబరధారి అంటే పచ్చని పట్టు వస్త్రమును ధరించి ఉన్నటువంటి వాడు, కంబుకంఠుడు, శంఖచక్ర కథాపద్మములను ధరించి ఉన్నటువంటి వాడు, అటువంటి ఒక మహాపురుషుడు ఆ క్షీరసాగర మథనం జరుగుతుండగా ఆ పాలసముద్రంలోంచి ఆవిర్భవించాడు. ఆయనని ధన్వంతరి అని పిలుస్తారు. ఆయన ఆయుర్వేద శాస్త్రమునందు వైద్య శాస్త్రమునకంతటికీ కూడా ఆయన అధిదేవత. ఆ ధన్వంతరి యొక్క అనుగ్రహము కలగడం చేత శరీరములో ఉండేటటువంటి రోగమును గుర్తించి ఆ రోగము నివారణ కావడానికి కావలసినటువంటి మందుని డాక్టర్ నిర్ణయించి ఔషధాన్ని ఇస్తారు. ఆ ఔషధమునందు ధన్వంతరి యొక్క అనుగ్రహము ప్రకాశించడం చేత మనకి లోపల ఉన్నటువంటి శారీరకమైన రోగము నశిస్తుంది. అందుకని ఆ అమృతత్వమునివ్వగలిగినటువంటి ఆ ధన్వంతరి అని పేరు కలిగి యాగమునందు హవిస్సును అనుభవిస్తాడు ఆయన. హవిస్సును భుజించేటటువంటి లక్షణమున్నటువంటి ఆ ధన్వంతరి ఆవిర్భవించాడు. ఆయన చేతిలో అమృత పాత్ర ఉన్నది. చిత్తూరులో బాబు నర్సింగ్ హోమ్ అని ఒక నర్సింగ్ హోమ్ ఉంది, చాలా పెద్ద హాస్పిటల్. ఆ హాస్పిటల్లో ధన్వంతరి ప్రతిష్ఠ చేశారు ఒకసారి. నేను అక్కడ ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళాను ఆ ధన్వంతరి ప్రతిష్టలో. చాలా ఆశ్చర్యకరంగా చాలా అద్భుతమైనటువంటి ప్రతిష్ఠ చేశారు వారు. అందుచేత ఆ ధన్వంతరి అనబడేటటువంటి స్వరూపాన్ని, అది శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే. ఆ ధన్వంతరి స్వరూపం వచ్చి ఆ అమృత పాత్రని చేత పట్టుకుని వచ్చింది.
ఇప్పటి వరకు బానే ఉన్నారు క్రమశిక్షణతో, పాలసముద్రాన్ని చిలుకుతున్నారు. వాళ్ళు దేనికోసమని చిలుకుతున్నారో అటువంటి ఆ అమృత పాత్ర ఎదురుగుండా కనపడింది. కనపడగానే అయ్యో దేవతలం దానవలం కలిపి చిలికాం దీన్ని, ఇందులో దేవతలకి కూడా మనం భాగం ఇవ్వవలసి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని రాక్షసులు మరిచిపోయారు. ఆ ధన్వంతరి చేతిలో ఉన్నటువంటి అమృత పాత్రని లాక్కుని వాళ్ళందరూ కూడా నాకంటే నాకు, నాకంటే నాకు, నేను తాగేస్తానంటే నేను తాగేస్తానని ఒకడికన్నా ఒకడు బలవంతుడు దాన్ని పట్టుకుని లాక్కుని పరిగెత్తుకుంటూ పోతున్నాడు. ఆ సముద్రపు ఒడ్డున ఆ పాత్ర పట్టుకుని పరుగులు తీస్తున్నారు. నేను తాగుతానంటే నేను తాగుతానంటే. క్షీరసాగర మథనాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. పోతన గారు అన్నారు, ఇలా వారిలో వారు బలము కలిగినటువంటి వారు ఆ పాత్ర పట్టుకుని పరిగెడుతుండగా వారి యందు అమంగళకరమైన కలహంబు అతిశయిల్లి. ఆ గొప్ప మాట చూడండి, ఎంత చక్కటి మాట వేసేశారో. ఐశ్వర్య భ్రష్టత్వమునకు ఇల్లు కానీ రాజ్యం కానీ నాశనం అయిపోవడానికి కారణం ఏమిటో తెలుసా అండి? కలహము ఏర్పడుతుంది. అందుకే ఇంటి పెద్దకి ఉండవలసిన లక్షణమేమి అంటే, తాను మాట్లాడినటువంటి మాట కుటుంబ సభ్యులందరి చేత ఆదరింపబడవలసినటువంటి మాట మాట్లాడగలిగిన వాడై ఉండాలి. అందుకే ఆ గౌరవాన్ని పొందేటట్టుగా ప్రవర్తించాలి తప్ప లీకి ప్రవర్తన ప్రవర్తించకూడదు. నోరు ఉంది కదా అని కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకోవడంలో విఫలమైపోతే, అందుకే మీరు కొన్ని కొన్ని ఇళ్లలో చూడండి, తండ్రికి గౌరవం ఉండదు, తల్లికి గౌరవం ఉండదు, తాతకి గౌరవం ఉండదు. ఎందుకుండదు? ఆయన మహాపురుషుడై కూడా గౌరవం ఇవ్వని వాళ్ళు అనుకోండి, అది వాళ్ళ దుష్ట సంస్కారం. కానీ ఆ ఉన్నటువంటి వారు మహాపురుషుడిగా ఉండడానికి ప్రయత్నించాలి. మహాపురుషుడుగా అంటే నా ఉద్దేశ్యం, తన మాట అనుభవంతో చెప్పిన మాట అయి 10 మంది ఆదరించేటట్టుగా తాను ప్రవర్తించగలగాలి. అలా ఉండాలి ఆయన చెప్పే మాట. అలా ప్రవర్తించడంలో వైఫల్యం వచ్చిందనుకోండి, కలహములు అతిశయిల్లుతాయి. వాళ్ళల్లో వాళ్ళు అస్తమానం దెబ్బలాడుకుంటారు. దీనికి ప్రధానమైన కారణం ఎందుకు వస్తుందో తెలుసా అండి? లూజ్ టాక్ అని మనం ఒక మాట అంటాం. ఇది ఎలా ఉంటుందంటే, పిల్లల ముందు ఇది మనం మాట్లాడకూడదు అని చాలా ఇళ్లల్లో ఉండదు. పిల్లల్ని తీసుకొచ్చి ఎదురుగుండా కూర్చోపెట్టుకుని ఆ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళతో చాలా చక్కగా మాట్లాడతారు. ఆ ఇంటికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే వెనకాతల వాళ్ళకి పేర్లు పద్దులు పెట్టి మాట్లాడతారు వెంటనే. ఇది 10 రోజులు, 20 రోజులు, నెలలు, సంవత్సరాలు పిల్లలు కనిపెడతారు. ఇది ఆఖరికి ఏమవుతుందో తెలుసా అండి?
మీరు రేపు పొద్దున్న వాళ్ళ ఇంట్లో ఉండగా మీ పరిస్థితి ఇదే అవుతుంది. వాడికి రంధ్రాన్వేషణం అలవాటు అవుతుంది. మీరు పిల్లలు ఉన్నప్పుడు మీ ఇంటికి ఎవరైనా వచ్చి వెడితే వారు ఆదరణీయులు అని వారి యందు గుణమును ప్రస్తుతి చేయడం మీరు అలవాటు చేసుకున్నారనుకోండి, ఆయన చాలా గొప్పవాడు మహానుభావుడు అని ఆ వచ్చిన వారిలో ఏదో ఒక గుణం ఉంటుంది. గుణము లేని వాడు ఎవ్వడు ఉండడు.